శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబా గారు ఎప్పటిలాగే ఒక చక్కటి సందేశాన్ని అయితే మనకు అందించబోతున్నారండి. ఈరోజు సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ రాత్రికి నా మాటలు విన్నావంటే ఉదయానికి నీ కోరిక తీరుతుంది. నువ్వు ఊహించని అదృష్టం నీకు కనిపిస్తుందమ్మా, వెంటనే విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ సాయి మీద నమ్మకంతో ఇది నువ్వు వింటున్నావు కదా, ఆ నమ్మకం మాత్రమే నీ కష్టాలకు మందులా ఉపయోగపడుతుంది. కొన్నింటిని మనం అనుభవించే తీరాలమ్మా. నీ జీవితంలో ఉన్న కష్టాలను చూసి భయపడకు. ధైర్యంగా నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించు. నీకైనా మంచి రోజులు తప్పకుండా వస్తాయి. ఆ మంచి రోజులను నేను ఎప్పుడో రాసి ఉంచాను. ఈ రాత్రికి నా మాటలు వింటున్న నీకు ఉదయానికి ఒక మంచి అద్భుతమైన సంఘటనను జరిపిస్తాను. నీకు మంచి చేయడానికి నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను. ఒక్క విషయం చెప్పనా బిడ్డ, మంచిగా న్యాయంగా బ్రతికిన వారికి కష్టాలు రాకుండా ఉండవు. ఇంకా కష్టాలను అనుభవించే వారికి అవి శాశ్వతం కూడా కాదమ్మా. దానికి కారణం మన కర్మ ఫలితాలు మాత్రమే. ఏం జరిగినా సరే నీ ధైర్యాన్ని కోల్పోకు. ఎప్పుడూ కూడా జరిగిన దానిని తలుచుకుని కృంగిపోకు బిడ్డ. నీ బలహీనత వలన నువ్వు చేయాలి అనుకున్న పనిని చేయలేక కింద పడిపోతావు. ఈ విషయాన్ని తెలుసుకో. ఏదైనా మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించు. నువ్వు కష్టపడుతున్నప్పుడు నీ కష్టాన్ని చూసి ఇంకా నిన్ను కష్టపెట్టాలి అని ఎదురు చూసేవారు ఎందరో ఉంటారు. అలాంటి సమయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండు. నువ్వు చేసే పనిపైన శ్రద్ధ పెట్టు. నువ్వు చేయాలి అని అనుకున్న పనిపై దృష్టి పెట్టు. నీ జీవితమంతా గందరగోళంగా ఉన్నప్పుడు నీ నీడ కూడా నీ నుంచి దాక్కుంటుందమ్మా. నీ ముందుకు రావడానికి ఆలోచిస్తుంది. అలాంటి సమయంలో నీ ధైర్యాన్ని, నమ్మకాన్ని మాత్రం కోల్పోకు బిడ్డ.
నమ్మకంతో ఉండు, అంతా నేనే చూసుకుంటాను. నాకు ఎప్పుడూ కూడా ఆడంబరమైన పూజలు చేయనవసరం లేదు. నిజాయితీగా నమ్మకంతో ఉంటే చాలు, నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. అందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా బిడ్డ? నా అనుగ్రహం నీకు అందిస్తాను. నీ మనసుని కట్టుబాటు చేసుకో. అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయి తల్లి. నువ్వు నా లీలలు చూశావు కదా, అందుకు తగ్గ ఫలితాన్ని కూడా పొందావు కదా బిడ్డా. మరి ఎందుకు నీకు అంత దిగులు? నువ్వు నీ జీవితంలో గెలుస్తావని నేను చెప్పాను కదా. నీకైనా జీవితం నీ కోసం ఎదురు చూస్తూ ఉందమ్మా. నువ్వు కోల్పోయిన ప్రశాంతతను నేను నీకు తిరిగి అందిస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు బిడ్డ. ఇక రాబోయే ఆనందాన్ని స్వీకరించు. నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది. నేను ఎప్పుడూ కూడా నీతోనే నీకు తోడుగా ఉంటాను తల్లి. నీ జీవితాన్ని మంచి మార్గంలో నడిపించే బాధ్యత నాది అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఆ తండ్రి లీలలు అంత తేలికగా మనకెవ్వరికీ అర్థం కావండి. మనం ప్రతిరోజు ఆయనని మొక్కుతూ ఉంటాం, మన కోరికలు చెప్తూ ఉంటాం, మన కష్టాలను ఆయనకి వెల్లడిస్తూ ఉంటాం. కానీ ఒక్కటి కూడా తీరవు. మనకు నిరాశ కలుగుతుంది, నిస్సహాయతకు లోనవుతాం, కోపం వస్తుంది, అసలు బాబాగారు ఉన్నారా లేరా అనేటువంటి ఒక సందేహానికి గురవుతాం. కానీ అవన్నీ మరిచిపోయిన ఒకరోజు మీరు ఊహించని విధంగా, మీరు ఊహించని దానికంటే ఎక్కువ సంతోషాన్ని బాబాగారు మీ చేతుల్లో పెడతారు ఫ్రెండ్స్. మీ నమ్మకం ఎప్పుడూ కూడా వృధా పోదండి. ఆ తండ్రిపై మీరుంచిన నమ్మకాన్ని మీరు కోరిన విధంగా మీ జీవితాన్ని మలచి ఆ తండ్రి తిరిగి మీ చేతుల్లోనే పెడతారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఫ్రెండ్స్. అందుకే ఎప్పుడు కూడా బాబాగారు చెప్తూ ఉంటారు, శ్రద్ధ సబూరితో ఉండండి, నమ్మకంగా ఉండండి, ఓపికగా ఉండండి, తప్పకుండా మీరు కోరింది మీకు ఇస్తానని, మీకు ఏది మంచి జరుగుతుందో దానిని మీకు అందిస్తానని బాబాగారు చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. దాని అర్థం అదే. మనం కోరే కోరికను బట్టి, మనం ఉండే ఉండటాన్ని బట్టి, మనం పక్క వాళ్ళతో ప్రవర్తించే ప్రవర్తనను బట్టి, మన మంచితనాన్ని బట్టి మనం కోరే కోరిక తీరే సమయం అనేది ఆధారపడి ఉంటుందండి. మనం అన్నీ మంచి పనులు చేస్తూ అందరితో మంచిగా ఉంటూ మనసులో ఎప్పుడూ కూడా మంచినే తలుచుకుంటూ ఉంటే మీరు కోరిన కోరిక అతి త్వరలోనే తీరిపోతుంది ఫ్రెండ్స్. కానీ కొంతమంది చాలా మంచిగా ఉంటారండి, ఎవ్వరికీ కూడా ఏ హాని చేయరు. వాళ్ళ కలలో కూడా ఒకరి దగ్గర నుంచి ఏది ఆశించరు, ఒకరు చెడిపోవాలని కూడా కోరుకోరు. కానీ వాళ్ళు కోరిన కోరికలు కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే వాళ్ళ మనసులో అది తీరుతుందా లేదా అనేటువంటి సందేహంతో బతుకుతూ ఉంటారు ఫ్రెండ్స్.
ఆ సందేహం అనేది అస్సలు ఉండకూడదు. అందుకే బాబా గారిని పూర్తిగా విశ్వసించాలి. తప్పకుండా నా బాబా నేను ఏది కోరితే అది నాకు ఇస్తాడని పూర్తిగా నమ్మాలి. మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఏదైనా జరిగి తీరుతుంది అని చెప్పేసి విశ్వసించినప్పుడు మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా బాబాగారు ఆ సంతోషాన్ని మీకు అందిస్తారు ఫ్రెండ్స్. మంచి వాళ్ళకి కోరికలు తీరడం లేదు అంటే దానికి కారణం ఇదే అండి. వాళ్ళు మనసులో ఒక సందేహాన్ని నిలుపుకొని బతుకుతూ ఉంటారు. ఆ సందేహాన్ని వదిలేసేయండి ఫ్రెండ్స్. మంచి వాళ్ళు వారి కోరికలు తీరకపోవడానికి మరొక కారణం ఏంటంటే అండి, వాళ్ళు చేసినటువంటి కర్మఫలాలండి. అవి తప్పకుండా ఎవరైనా సరే, మంచి వాళ్ళైనా సరే చెడ్డ వాళ్ళైనా సరే ఆ కర్మఫలాలు అనేవి అనుభవించి తీరాలండి. ఎప్పుడైతే మనం ఆ కర్మఫలాల నుంచి బయటపడతామో ఒక్కసారిగా మనం కోరుకున్నటువంటి ప్రతి కోరిక కూడా వెంట వెంటనే జరిగిపోవడం జరుగుతుంది. మన జీవితం అనేది మనం ఊహించిన దానికంటే అందంగా తయారవుతుంది ఫ్రెండ్స్. వాటి నుంచి బయటపడేయడానికి, ఆ కర్మఫలాల నుంచి బయటపడేయడానికి తన బిడ్డల్ని బాబాగారు కొన్ని కొన్ని సమస్యలను సృష్టించి ఇస్తూ ఉంటారండి. ఆ సమస్యలు కూడా మన శక్తికి మేర మాత్రమే ఉంటాయి. మనం తట్టుకోలేనంత అయితే ఉండవండి, మనం తట్టుకునేలానే ఉంటాయి. వాటిని సృష్టించి వాటి నుంచి ఆ కర్మఫలాల నుంచి మనల్ని బయటికి లాగి మనం కోరుకున్న జీవితాన్ని మన చేతుల్లో పెడతారండి ఆ బాబాగారు. బాబాగారు తన బిడ్డలకి సమస్యలు సృష్టించడంలో ఉన్నటువంటి అంతరార్థం అదే అండి. మనం అనుకుంటూ ఉంటాం బాబాగారు నాకే కష్టాలు ఇస్తూ ఉన్నారని. ఆ కష్టాలు పడకపోతే మనం జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేమండి. జీవితం అలా మళ్ళీ పాపాలు మూటగట్టుకొని మళ్ళీ కష్టాలు పడుతూనే ఉండాల్సిందే. అందుకే వాటిని అక్కడితో తెంచేసి ఈ పాపకర్మల నుంచి మనల్ని బంధ విముక్తులకి చేసి మనకు మంచి జీవితాన్ని, ఆనందమైనటువంటి జీవితాన్ని ప్రసాదించడమే బాబా గారి యొక్క లక్ష్యం. ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా గమనించండి ఫ్రెండ్స్. బాబా గారిని అపార్థం చేసుకోవద్దు. ప్రతి బాబా బిడ్డకి ఆ తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ప్రతి బాబా బిడ్డకి మంచి జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.